ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అధ తృతీయోధ్యాయః. కర్మయోగః. ముప్పై ఒకటో శ్లోకం. ఏ మే మతమిదం నిత్యం అనుతిష్టంతి మానవాః శ్రద్ధావంతో నసూయంతః ముచ్యంతే తేపి కర్మభిః. ఎటువంటి అసూయ లేకుండా పైన చెప్పబడిన తనకు నిర్దేశింపబడిన విహిత కర్మలను అత్యంత శ్రద్ధతో ఆచరించేవారు సకల కర్మల యొక్క బంధనముల నుంచి విముక్తిని పొందుతారు. పరమాత్మ పై శ్లోకాలలో మానవుడు ఏమేమి విడిచిపెట్టాలి అని చెప్పారు. అంటే నిష్కామ కర్మ ఎలా చెయ్యాలి అని చెప్పారు. అలా చేస్తే కలిగే ఫలితం ఇక్కడ చెప్పారు. కర్మయోగము ద్వారానే జ్ఞానము, జ్ఞానముతో కర్మ బంధనముల నుంచి కర్మ బంధముల నుంచి విముక్తి పొందవచ్చు అని చెప్పింది. అనాసక్తంగా, నిష్కామంగా, కర్తృత్వ భావన లేకుండా కర్మలు చేయటం ద్వారా కర్మల ఫలములను పరమాత్మకు అర్పించటం ద్వారా కర్మయోగులు కూడా జ్ఞానయోగుల మాదిరి కర్మ బంధనములను తొలగించుకోగలరు అని పరమాత్మ ఉద్దేశము. దానికోసం పైన ఒక సూత్రం చెప్పారు. దానిని మతం అని అంటున్నాడు. ఏమే మతం నా యొక్క అభిప్రాయము అనగా నిష్కామ కర్మ, కర్తృత్వ భావన లేని కర్మ అనే నా అభిప్రాయమును అనుసరిస్తే విముక్తిని పొందగలరు అని అనుసరించటం ద్వారా నిత్యం అంటున్నాడు. అంటే ఏదో ఒకసారి బుద్ధి పుట్టినప్పుడు కాకుండా, అంటే అనునిత్యము అనుసరించాలి. నిత్యం అను అనుతిష్టంతి అంటే ప్రతిరోజు అనుష్ఠానం చెయ్యాలి. అంటే ప్రతిరోజు మనం చేసే పనులు అన్నింటినీ ఫలితం ఆశించకుండా, మమతానురాగములు లేకుండా ఈ కర్మను చెయ్యాలి. కాబట్టి చేస్తున్నాను అంతేకాని నాకుగా నేను చెయ్యటం లేదు అని అనుకుంటూ చెయ్యాలి. ఆ చేయటం ద్వారా శ్రద్ధావంతో అనుసూయంతో అంటే అత్యంత శ్రద్ధతోనూ అటువంటి అసూయ లేకుండా చేయాలి. అన్ని కర్మలను శ్రద్ధతో చేస్తూ కర్మఫలములను భగవంతునికి అర్పిస్తూ చెయ్యాలి. అటువంటప్పుడు ఆ కర్మలు మనకు అంటుకోవు. నిత్యం సుఖంగా సంతోషంగా ఉంటాము. మానవునిలో ఉండకూడని లక్షణములు అసూయ. కాబట్టి ఈ శ్లోకంలో పరమాత్మ ఉండవలసిన లక్షణము శ్రద్ధ అని, ఉండకూడని లక్షణము అసూయ అని స్పష్టంగా చెబుతున్నారు. సాధారణంగా మనుషులు నాలుగు పనులు చేస్తుంటారు. ఆహారం తినటం, నిద్రపోవటం, పురుషుడు స్త్రీతో, స్త్రీ పురుషునితో సుఖం అనుభవించటం, ప్రతిదానికి భయపడటం. ఇక్కడ మానవా అంటే స్త్రీలు పురుషులు ఇరువురు అని అర్థం. పైన చెప్పిన నాలుగు పనులు జంతువులు చేస్తాయి, మనుషులు చేస్తారు, తేడా ఏమీ లేదు. కాకపోతే ఆహార, నిద్ర, మైథునాలు జంతువులు క్రమబద్ధంగా చేస్తాయి. మనుషులు తమ ఇష్టం వచ్చినట్టు చేస్తారు. అంటే ఇష్టం వచ్చినట్టు తింటారు, తాగుతారు, అర్ధరాత్రి దాకా మేల్కొని ఎప్పుడో పడుకొని ఉదయం తొమ్మిది గంటలకు లేస్తారు. కర్రకు చీర చుట్టినట్టు కనపడినా ఆబగా పరుగెడతారు. మైథునానికి ఒక కాలము, ప్రదేశము, పద్ధతి అంటూ ఉండదు. అందుకే నిర్భయ చట్టం అవసరమైంది. జంతువులు ఆపద వచ్చినప్పుడు మాత్రమే భయపడితే, మనిషి లేనిది రాదేమో అని, ఉన్నది పోతుందేమో అని అనుక్షణం భయపడుతూనే ఉంటారు. కాబట్టి మనుషులను జంతువులతో కూడా పోల్చలేము. అందుకని ఇక్కడ మానవులు అని వాడారు. మానవుడు అంటే మానవత్వం కలవాడు, పద్ధతి ప్రకారం నడుచుకునేవాడు, మనసును ఇంద్రియములను అదుపులో ఉంచుకున్నవాడు, విచక్షణా బుద్ధి కలవాడు. అటువంటి వారి గురించి చెబుతున్నాడు పరమాత్మ. అటువంటి మానవులు మే మతం ఇదం అంటే పైన చెప్పబడిన నా మతమును అంటే నా అభిప్రాయమును నిత్యం అనుష్ఠిస్తారో అని అన్నాడు. ఇక్కడ నా అభిప్రాయము అంటే కృష్ణుడి స్వంత అభిప్రాయము అని కాదు, అందరిలో ఆత్మస్వరూపుడుగా వెలుగుతున్న పరమాత్మ అభిప్రాయము అని అర్థం చేసుకోవాలి. పరమాత్మ అభిప్రాయము వేదముల ద్వారా, శాస్త్రముల ద్వారా, గురువుల ద్వారా ప్రకటితమవుతుంది.
ఇక్కడ కృష్ణుడు అర్జునుడికి చెప్పిన అభిప్రాయం కూడా అదే. ఆ అభిప్రాయమును ఎలా ఆచరించాలి అంటే దానికి రెండు సూత్రాలు చెప్పారు. పరమాత్మ శ్రద్ధతో చెయ్యాలి అంటే చేసే పని మీద నమ్మకంతో చేయాలి. ఎటువంటి సందేహమునకు ఆస్కారం లేకుండా చేయాలి. ఏకాగ్రతతో చేయాలి. నిత్యం అంటే నిరంతరము చేయాలి. అనసూ అనసూయంతో అంటే ఎటువంటి అసూయ లేకుండా చేయాలి. ఇక్కడ అసూయ అంటే తాను చేసే పనిలో తప్పులు వెదకటం, తాను చేస్తున్న పని మీద నమ్మకం లేకపోవటం. కాబట్టి తాను చేస్తున్న పని మంచిది, తన శ్రేయస్సు కొరకు, సమాజ శ్రేయస్సు కొరకు చేస్తున్నాను అనే నమ్మకంతో చేయాలి. కానీ